మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు.
దట్టీకి వ్రేలాడుతున్న ఒక పట్టు వస్త్రపు మూటను తీసి రంగమణి మీదికి విసిరాడు గదాధరుడు. గాలిలో ఉండగానే పట్టుకుని ముడివిప్పిందామె. తళతళ మెరుస్తూ కనిపించిన బంగారు నాణాలను చూడగానే మైమరిచిపోయింది. పావుఘడియలో ఏర్పాట్లు పూర్తయిపోతాయి, కొద్దిసేపు ఓపిక పట్టండి అంటూ తిరిగి తన మందిరంలోకి పరుగు తీసింది. మూటలోని నాణాలను లెక్కబెట్టుకుంటుందా? చిన్నగా అడిగాడు శ్యామలుడు తన జతగాడిని. కాదని అనుకుంటున్నాను. బహుశా సేనాపతిని పిలిపించి ఉంటుంది. అతన్ని సంప్రదించటానికి వెళ్ళి ఉంటుంది. తను కూడా రహస్యంగానే అన్నాడు గదాధరుడు. ఆ మందిరంలోనే ఉన్న ఇంకో ద్వారంలో నుంచి వారి ఎదుటికి వచ్చింది రంగమణి చెలికత్తె ఒకత్తే. బంగారు పళ్ళెరంలో తను తెచ్చిన మధుర పానీయపు పాత్రలను వారి ఎదుట పెట్టింది. కనుచివ్రల నుంచి ఆమె తన వంకే చూస్తూ ఉండటాన్ని గమనించి రెండో ఆలోచన లేకుండా ఒక చిన్న నవ్వు నవ్వి నొసలెగురవేశాడు గదాధరుడు. సిగ్గుల మొగ్గైపోయిందా పడుచు. వెనుతిరిగి వచ్చిన దారినే అవతలికి పారిపోయింది. నీకు బుద్ధిలేదు మిత్రమా, అవతలి వారిలో అనవసరమైన ఆశలు రేకెత్తించటం చాలా తప్పు. ఆ దృశ్యాన్ని క్రీగంట గమనించి వెంటనే గదాధరుణ్ణి హెచ్చరించాడు శ్యామలుడు. ఇక్కడ ఏం జరుగుతున్నదో, ఎలా జరుగుతున్నదో, ఎందుకు జరుగుతున్నదో మనకి లవలేశంగా కూడా తెలియదు. ఈ భవనాన్ని దోచుకోవటమే మన పనైతే ఈ పాటికి ఎప్పుడో ఆ పని పూర్తయిపోయి ఉండేది. కానీ ఇప్పుడు మనం చేయవలసింది రంగమణి ఈ పనుల్ని ఎందుకు చేస్తున్నదో తెలుసుకోవటం. ధనవంతుల్లోకెల్లా అత్యంత ధనవంతుల్నే ఈమె తన వలలో వేసుకుంటోంది. వారిని బికారుల్ని చేసి పాతాళంలోకి తొక్కేస్తోంది అన్నాడు గదాధరుడు. రంగమణి చాలా తెలివైనదిగా కనిపిస్తోంది. నువ్వు నేను ఇద్దరమూ పాతాళంలోకి పోకుండా చూడు అన్నాడు శ్యామలుడు. అందుకే మిత్రమా, నేను పక్కచూపులు చూడటం మొదలుపెట్టింది అంటూ తల తిప్పి మరోసారి చిరునవ్వు నవ్వాడు గదాధరుడు. ఆ మందిరంలోని రెండో ద్వారం దగ్గర ఒక తెరచాటున నిలబడి అతని వంకే చూస్తున్న రంగమణి చెలికత్తె బుగ్గలు మందార పువ్వుల మాదిరి ఎర్రబడిపోయాయి. 10 క్షణికాల తరువాత మెల్లిగా వచ్చిందామె వారి దగ్గరికి. తాను తీసుకువచ్చిన మధుర పానీయాల పాత్రలను స్వయంగా వారికందించింది.
నృత్య ప్రదర్శనకు ఏర్పాట్లు వేగంగా జరిగిపోతున్నాయి. పానీయాన్ని సేవించి సేదతీరండి. మృదుస్వరంతో చెప్పి వెనక్కి పోతూ పోతూ గదాధరుడికి సైగ చేసింది చిన్నగా. నాకు నచ్చలేదు, కోపంగా అన్నాడు శ్యామలుడు. నచ్చినా నచ్చకపోయినా భరించవలసిందే, ఇది చాలా అవసరం అంటూ 10 క్షణికాలు ఆగి తను ఆ రెండో ద్వారం దగ్గరికి పోయాడు గదాధరుడు. ద్వారం ఆవల నిలబడిందా చెలికత్తే. నా యజమానిరాలి మందిరంలో ఒక రహస్య ద్వారం ఉన్నది. తను ఆ ద్వారంలో నుంచి మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ మందిరపు అందాల్ని మెచ్చుకుంటున్నట్టు నిలబడండి, చిన్న కంఠంతో చెప్పిందామె. ఆ ద్వారం పైభాగంలో ఉన్న ఒక తైలవర్ణ చిత్రాన్ని తిలకించి మైమరిచిపోతున్నట్టు తల ఊపుతూ నిలుచున్నాడు గదాధరుడు. మీ రూపం, మీ సంభాషణ నా మనసును దోచాయి. అందుకే మిమ్మల్ని ఇటు ఆహ్వానించాను అంటూ మాటలు మొదలుపెట్టిందామె. విషయం చెప్పు సుందరి, మీ యజమానురాలి కంటే నువ్వే అందంగా ఉన్నావు అన్నాడు గదాధరుడు. మీరు నన్ను ఎక్కువగా పొగడవలసిన అవసరం లేదు. నాట్య ప్రదర్శన మొదలు కాగానే మీకు మధుపాత్రలు అందించబడతాయి. నాట్యాన్ని చూసిన మైమరుపులో మీరు మధుపానం చేస్తే తిరిగి కోలుకోలేరు. ఆజన్మాంతం రంగమణి పాదసేవకులైపోతారు అన్నది ఆమె. మధుపానం అంత ప్రమాదాన్ని కలిగిస్తుందా? అడిగాడతను. ప్రమాదం మధువులో లేదు, అందులో రంగరించిన ఒక మంత్రాల మూలిక మూలకంగా వస్తుంది. జల్లుమన్నది గదాధరుడి శరీరం. ఎందుకలా? మంత్రతంత్రాలను ఆశ్రయించటం దేనికి? ఆశ్చర్యంగా అడిగాడు. అదేమిటో నాకు తెలియదు. మంత్రాల మూలికను మాత్రం కలపటం నిజం. నగరం వెలుపల కొండగట్టు మీది దిగంబర స్వామి ఇస్తాడు ఆ మూలికని చెప్పిందామె. ఇప్పుడు సిద్ధమైందా ఆ మంత్రాల మధువు? దాన్ని సిద్ధం చేయటానికేనా కొద్దిపాటి వ్యవధి అవసరమని చెప్పింది? అడిగాడు గదాధరుడు. ఎప్పటికప్పుడు సిద్ధం చేయాలా మూలికని. ఇప్పుడే రంగమణి నగరం వెలుపలికి బయలుదేరింది. మరికొద్దిసేపట్లో తిరిగొస్తుంది. వచ్చిన వెంటనే మధురసం సిద్ధం చేసి తను నాట్యం మొదలు పెడుతుంది. మీరు మాత్రం జాగ్రత్త అంటూ ద్వారం దగ్గర్నుంచి అవతలికి వెళ్ళిపోయిందామె. సాలోచనగా చూస్తూ శ్యామలుడి దగ్గరికి వచ్చి తను విన్న మాటల్ని అతనికి వివరంగా చెప్పాడు గదాధరుడు. ఎంతోసేపు ఆలోచించలేదు శ్యామలుడు. మనం ఇప్పటికిప్పుడు అవతలికి పోతే ఇంకెప్పటికీ ఈ దుర్మార్గుడికి బుద్ధి చెప్పటం కుదరదు. నాట్య ప్రదర్శన చూద్దాం. మధుపానం చేసినా కూడా మన మనస్సులు తప్పుదారిన పడకూడదు అన్నాడు. అదెలా కుదురుతుంది మిత్రమా? మధువు సేవించిన తరువాత మన ప్రవర్తనలో మార్పు రాకపోతే తనకు అనుమానం వస్తుంది కదా అడిగాడు గదాధరుడు. అనుమానం వస్తే తనేం చేస్తుంది? ఆ దిగంబర స్వామిలోరి దగ్గరికి పోయి చెబుతుంది.
మనకు కావాల్సిందదే కదా. ఆ స్వామిని పట్టుకుని రెండు దులుపులు దులిపితే ఇక్కడ జరుగుతున్నదేమిటో తెలుస్తుంది కదా అన్నాడు శ్యామలుడు. చిరునవ్వు ప్రత్యక్షమైంది గదాధరుడి పెదవుల మీద. నీ సుందర రూపాన్ని చూసి మైమరిచిపోయి మాట్లాడిన ఆ యువతి వ్యవహారం కూడా నాకు అనుమానాన్ని కలిగిస్తోంది అన్నాడు శ్యామలుడు. అదేమిటి మిత్రమా, నేనందగాణ్ణి కాదు? నా అందం అతివల్ని ఆకర్షించలేదా? ఉక్రోషంగా అడిగాడు గదాధరుడు. ఆలోచించుకో. ముక్కు మొహం తెలియని వాళ్లని దగ్గరికి పిలిచి లేనిపోని రహస్యాలన్నింటినీ చెప్పటం ఎక్కడైనా విన్నావా? అడిగాడు శ్యామలుడు. తల అడ్డం తిప్పాడు గదాధరుడు. రంగమణి వ్యవహారమంతా చిత్రవిచిత్రాలతో నిండి ఉన్నట్లు కనిపిస్తోంది. మనం మెలకువగా ప్రవర్తించకపోతే చేటు వాటిల్లటం తప్పనిసరి అనిపిస్తోంది. ఆఖరిగా తన అభిప్రాయాన్ని వెల్లడించాడు శ్యామలుడు. తల ఊపి రెండు క్షణికాల పాటు నిశ్శబ్దంగా ఉన్నాడు గదాధరుడు. ఉన్నట్లుండి మూడవ క్షణికంలో తనకు ఏదో కొత్త ఆలోచన వచ్చినట్టు తల విదిలించాడు. మళ్ళీ నీకేం గుర్తుకొచ్చింది? చిరాకుగా అడిగాడు శ్యామలుడు. గుర్తుకు రావటం కాదు మిత్రమా, అనుమానం వచ్చింది. ఈ రంగమణి ఇప్పుడు నగరం వెలుపల ఉన్న దిగంబర స్వామి దగ్గరికి పోయి ఉంటుందని కదా నాకా చెలికత్తె చెప్పిన మాట. అవునన్నట్లు తల ఊపాడు శ్యామలుడు. మంత్రాల మూలికలతో మనస్సులను పాడు చేయగల స్వాముల దగ్గర భూత భవిష్యత్ కాలాల్లో జరిగే విషయాలను తెలుసుకోగల శక్తులు ఉండి ఉంటాయి కదా. మరోసారి తల ఊపాడు శ్యామలుడు. మరతను మన గురించి తెలుసుకోగలిగితే మనకి జ్వాలానగరపు శ్రీయుతుడికి గాని అతని కుమారుడు శ్రీకంఠుడికి గాని సంబంధం లేదని అతను కనిపెట్టేస్తే? ఈసారి సాలోచనగా తల ఊపాడు శ్యామలుడు. మనం మోసగాళ్లమని తెలిసిన తరువాత ఈ రంగమణి ఏం చేస్తుందో ఎలా ప్రవర్తిస్తుందో తెలియదు అన్నాడు. బహుశా సేనాపతికి వర్తమానం పంపించి మనల్ని కారాగారంలోకి నెట్టించే ప్రయత్నం చేస్తుంది తనే చెప్పాడు గదాధరుడు. రోట్లో తలపెట్టాం మనం. రోకటిపోటుకు భయపడటం పిచ్చితనం. చూద్దామేమవుతుందో. జరగబోయే దాన్ని గురించి తలచుకుని ఇప్పట్నుంచి భయపడటం అనవసరం నిబ్బరంగా చెప్పాడు శ్యామలుడు. తృప్తిపడినట్లు తల ఊపి తాము కూర్చుని ఉన్న ఆ మందిరంలోని చిత్తరువుల్ని పరిశీలించటంలో మునిగిపోయాడు గదాధరుడు. ఎత్తైన నలుచదరపు బండరాయి మీద కూర్చుని ఉన్నాడు దిగంబరస్వామి. పేరుకు తగినట్లే చిన్నపాటి నూలుపోగు కూడా కనిపించటం లేదు అతని శరీరం మీద. జడలు కట్టి చిందరవందరగా భుజాల మీదికి పరుచుకుని ఉన్నాయి కేశాలు. నాభిప్రదేశం వరకు విస్తరించి ఉన్నది గడ్డం. చింతనిప్పుల మాదిరి ఎర్రగా అగుపిస్తున్నాయి కళ్ళు. అడుగులో అడుగు వేసుకుంటూ ఆ బండ దగ్గరికి పోయి సవినయంగా నమస్కారం చేసింది రంగమణి.
గురుదేవులకు వందనాలు అంటూ మాటలు మొదలు పెట్టబోతుండగా చేయెత్తి నిలుపు చేశాడు స్వామి. చీకట్లు దట్టమయ్యాయి. రాత్రి పొద్దు గడిచిపోతూ ఉన్నది. శంకిని, ఢాకిని, యక్షిణి, పిశాచాలన్నీ వేట తమకంలో పడి మా వేడుకోళ్లను వినిపించుకునే స్థితిలో ఉండవు. సాష్టాంగ దండ ప్రణామాలు చేసినా తలలు తిప్పి మా వైపు ఒకసారి కూడా చూడవు. ఇటువంటి సమయంలో నా దగ్గరికి రావద్దని నీకు చాలాసార్లు చెప్పిన గుర్తు. కనుబొమలు ముడివేసి చూస్తూ క్రూరంగా అన్నాడు. అవసరం తరుముకుంటూ వచ్చింది. కొంతకాలంగా నాకు పని లేకుండా పోయింది. నా గురించి జరుగుతున్న ప్రచారం కారణంగా ఎవరూ నా ఇంటి గుమ్మం వంక చూడను కూడా చూడటం లేదు. ఇప్పుడు అనుకోని విధంగా జ్వాలానగరం నుంచి శ్రీయుతుడి కుమారుడు అంటూ చెప్పటం మొదలుపెట్టిన రంగమణి వైపు ఆశ్చర్యంగా చూశాడు స్వామి. శ్రీయుతుడి కుమారుడా? శ్రీకంఠుడేనా? ఆమె చెప్పకముందే తను అడిగాడు. అవును స్వామి, ఆ శ్రీకంఠుడే. కాంతావసంత జయంతాదుల్ని మించిన సౌందర్యవంతుడు. తనకు తానుగా నా ఇంటిని వెతుక్కుంటూ వచ్చాడు చెప్పింది రంగమణి. నమ్మను బాలిక, నేను ఈ మాటను పొరపాటున కూడా నమ్మను. శ్రీకంఠుడు అందగాడు కాదు, ఒట్టి అనాకారి. తల అడ్డం తిప్పుతూ అన్నాడు స్వామి. మీ దగ్గరికి వచ్చిన కారణాల్లో అది కూడా ఒకటి స్వామి అన్నది రంగమణి. ఏమిటి ఇంకో కారణం? అడిగాడు స్వామి. మంత్రపు మూలిక. ఎప్పటి మాదిరిగా మీరు దయచేసి ఇచ్చే మూలికను మధువులో కలిపి వారిచేత తాగించవలెను కదా. వచ్చింది శ్రీకంఠుడు కాదని తెలిసిన తరువాత మంత్రాల మూలికతో పనే ఉంటుంది. సేనాపతిని హెచ్చరించి వారిని కారాగారంలోకి నెట్టించవచ్చును కదా అన్నాడు స్వామి. తన పమిట చెంగు చాటున పెట్టుకువచ్చిన మూటను విప్పి అతని ఎదుట పెట్టింది రంగమణి. తళతళ మెరిసిపోతున్న బంగారు నాణేలున్నాయి ఆ మూటలో. నా నృత్యం చూడాలన్న కోరిక తమకు ఉన్నదని చెప్పి వారు నాకు బహూకరించిన ధనమిది చెప్పింది రంగమణి. ఇంతకును వడగదలుచుకున్నదేమిటి? ఆ నాణేల వంక చూస్తూ అడిగాడు స్వామి. వచ్చినవారు శ్రీయుతుడికి సంబంధించిన వారు కాకపోయినా వారి దగ్గర ఇంతకు మించిన ధనపు మూటలు ఉండే ఉంటాయి. వాటిని సొంతం చేసుకోగలిగితే మన అవసరాలు హాయిగా తీరిపోతూ ఉంటాయి అన్నది ఆమె. తను కూర్చుని ఉన్న ప్రదేశం వెనుక భాగంలో నుంచి ఒక ఎండిపోయిన చెట్టు కొమ్మను ఇవతలికి తీసి ఆ కొమ్మకున్న చిన్న రెమ్మ విరిచి ఆమె చేతికందించాడు స్వామి. శ్రీయుతుడు ఎవరో అతని కుమారుడు శ్రీకంఠుడెవరో అందరికీ తెలుసు. అయినా సరే వారిని అనుకరిస్తూ నిన్ను మోసగించటానికి వచ్చినవారు ఎవరో గాని సామాన్యులై ఉండరు. ఎందుకైనా మంచిది, కొంచెం హెచ్చరికగా ఉండాలి. ఏమాత్రం పొరపాటు జరిగినా ఇంతకాలంగా నేను పడిన శ్రమ పనికి రాకుండా పోతుంది అంటూ చేయూపాడు స్వామి.
వెంటనే అతని చేతిలో ప్రత్యక్షమైంది ఒక మృణ్మయ కలసం. దాని మూతిమీద నలుపు రంగు వస్త్రమొకటి గట్టిగా బిగించి ఉంది. స్వామీ అన్నది రంగమణి చేతుల్ని ముందుకు జాస్తూ. త్వరగా చెప్పు, తొందర పెట్టాడు స్వామి. మీరు దయచేస్తున్న మంత్రాల మూలిక సహాయంతో ఇప్పటి వరకు ఎంతో మందిని నా వశం చేసుకుని వారి వద్ద ఉన్న ధనాన్ని మొత్తం సంగ్రహించాను. ఆ ధనంలో మీరు ఒక్క నాణాన్ని కూడా ఆశించలేదు. కానీ నేను వచ్చిన ప్రతిసారీ ఈ మృణ్మయ పాత్రను నాకిస్తున్నారు. తిరిగి ఉదయ సమయంలో తీసుకువచ్చి మీకు అప్పగించమంటున్నారు. ఇందులో ఏముంది? ఇది దేనికి? స్వామి ముందుకు జాచిన పాత్రను తాను తీసుకుంటూ అడిగింది రంగమణి. నీకు అనవసరమైన విషయం ఇది. నా సహాయ సహకారాలు కావాలంటే ఎదురు ప్రశ్నలు వేయకూడదు. తీసుకువెళ్ళు. కనులు మరింత ఎర్రనవుతుండగా విసురుగా అన్నాడు స్వామి. మారు మాట్లాడలేదు రంగమణి. ఆ పాత్రను తీసుకుని గబగబా కొండగుట్ట క్రిందికి వచ్చింది. సిద్ధంగా ఉన్న అశ్వశకటంలో కూర్చొని శకట చోదకుడికి సైగ చేసింది. వేగంగా కదిలింది శకటం. 10 నిమిషాల్లో నగర ద్వారాలను అధిగమించి నగరంలోకి ప్రవేశించింది. వస్తోంది మా యజమానురాలు నగరం వెలుపలికి పోయి మంత్రాల మూలికను తీసుకువస్తోంది. నేను చెప్పిన మాటలు గుర్తున్నాయా? మరోసారి 2 పాత్రల్లో శీతల పానీయాల్ని తీసుకువచ్చి స్నేహితుల ఎదుట పెడుతూ చిన్న కంఠంతో గదాధరుణ్ణి హెచ్చరించింది రంగమణి సేవకురాలు. క్షణానికొకసారి గుర్తు చేయవలసిన అవసరం లేదు సుందరి. నీ మాటలు నా మనసులో ముద్రించుకుపోయాయి. ఇంతకు ముందే నాకో సందేహం వచ్చింది, అడగమంటావా? తడుముకోకుండా అన్నాడు గదాధరుడు. ఆ మందిరంలో ఉన్న ద్వారాల వైపు బెదురుగా చూసి తల ఊపిందామే. నీకు మేము అపరిచితులం. ఇంతకు ముందెన్నడూ నువ్వు నన్నుగాని నా జతగాడిని గాని చూసి ఉండలేదు. మరి ఉన్నట్లుండి మా మీద నీకు ఇంత అభిమానం కలగటానికి కారణమేమిటి? సూటిగా అడిగాడతను. నా యజమానురాలు ఒట్టి దుర్మార్గురాలు. అమాయకుల్నెందరినో వంచించి బికారులుగా మార్చివేస్తోంది. అది నాకు నచ్చదు చెప్పిందామె.